గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరూ టిఫిన్ చేశారా? నేను చపాతీ బెండకాయ కర్రీ. బెండకాయ కర్రీలో వట్టికారం వేయకుండా పచ్చిమిర్చి చేశాను. డిజైన్ వేస్తున్నా, హ్యాండ్ డిజైన్, ఓకేనా? వ్యూస్ ఎలా ఎక్కువ వస్తావేమో అని డౌట్ వస్తుంది. కొందరేమో లైవ్ పెట్టు వస్తాయంటారు, కొందరేమో లాంగ్ వీడియో చెయ్యి వస్తుంది అంటారు. ఎలాగ వస్తాయో మీరే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకేమో చదువు పరంగా పూర్తిగా ఇంగ్లీష్ చదవడానికి రాదు, అందుకోసమే కొన్ని డౌట్స్ ఉన్న కాడికి కొద్ది కొద్దిగా వేరే వాళ్ళు చెప్తూ ఉంటే వింటూ ఉంటాను. వేయడానికి కూడా ఇట్లా పెట్టి వేయడానికి కూడా చూపించడానికి కూడా రాస్తున్నా. ఇంకేంటి సంగతులు? ఒక సిస్టర్ ఉండి, నీ షార్ట్ వీడియోస్ వల్ల ఏం లాభం అరుణా, లాంగ్ వీడియోలు పెట్టు, లాంగ్ వీడియోల వల్ల వ్యూస్ వస్తాయి, వాచ్ టైం పెరుగుతుంది మనకు అని చెప్తుంది. వీడియోస్ పెట్టడానికి నేనేమో నాకు ఈ ఫోను ఆప్షన్ తెలియదు. ఏమైనా కనబడుతుందా మీకు? అట్లా తెలిస్తేనే కదా ఏదొక్కటి మనం. అయినా అన్నిటికీ ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉండాలి కదా. ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేనప్పుడు ఏం చేయలేము దేనికైనా.
ప్లేసులు మార్చినా ఎన్ని మార్చినా మన దరిద్రం మన వెంబడే ఉంటుంది అన్నట్లా. గిరాకులు మళ్ళీ యథావిధి యథావిధి అయిపోయింది, ఏ మాత్రం లేదు. ఏం వంటలు చేశారు మీరు? యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ఏం వంటలు చేశారు? స్కూల్ స్టార్ట్ అయ్యాయా పిల్లలకి? పిల్లలు స్కూల్ వెళ్తున్నారా? మనం ఇష్టపడే వాళ్ళని మనము ఇష్టపడితే వాళ్ళు ఎక్కువ ఉంటుంది, కానీ మనం పూర్తి పైన పడి కూడా ఇష్టపడితే కూడా బాగుండదు కదా. మరి మనం తప్పు చేసిన వాళ్ళ కిందికి వస్తాము. అందుకోసమే ఒకసారి చూసా, ట్రై చేసా, పలకరిద్దాం కదా అని. రెస్పాన్స్ లేదు. రెస్పాన్స్ లేనప్పుడు అవసరమా? అంతే. మరి పైన పడతంత మనం ఏం తప్పు చేయలే కదా. మార్నింగ్ పాలులా అరటిపండు వేసుకొని తిన్నా. ఎందుకో బాడీ ఎంత వీక్గా అనిపిస్తుంది. అందుకోసమనే కొద్దిగా ఈ ఫుడ్ ఇట్లా తీసుకుందాం అని చెప్పేసి కళ్ళ కింద కూడా బాగా మడతలు వస్తున్నాయి. టెన్షన్లకి, చింతలకి, కరెక్ట్ నిద్ర లేక, దారిన పోయే దళిద్రాలన్నీ తినేసుకొని ఆలోచన చేస్తా కదా నేను. అందుకోసం వదిలిపెట్టచ్చు, వదిలిపెట్టి ప్రశాంతంగా ఉండొచ్చు. కానీ హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా నా వీడియోస్? చేస్తున్నా హ్యాండ్ డిజైన్ బజాజ్ ఫైనాన్స్ ఈఎంఐ బతకనీయడం లేదు అస్సలు. దేవుడా, ఎందుకు పెట్టావు నాయన జీవితము, ఇన్ని కష్టాలు, ఇన్ని ఇన్ని కష్టాలు. పరీక్ష పెడుతూనే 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 ఉన్నాడు దేవుడు. అన్న తట్టుకుంటుందా లేదా, తట్టుకుంటుందా లేదా, తట్టుకుంటుందా తట్టుకుంటుందా లేదా, ఒక్కొక్క రకమైన టెన్షన్లు కాదు, అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉందామని ఎంత ట్రై చేసినా ఇంట్లో ప్రాబ్లమ్స్ అన్నా, ఫ్రెండ్స్ ప్రాబ్లమ్స్ అన్నా, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నా, అమ్మో దేవుడా, దేవుని అస్సలు మర్చిపోకుండా గుర్తు చేస్తున్నాడు నన్ను. మర్చిపోతున్నవా నా నన్ను అని. మర్చిపోను మర్చిపోను అస్సలు నిద్రలో కూడా మర్చిపోను దేవుడా నిన్ను. లో నేను నా షాప్ వదిలిపెట్టేసి బంగారు షాప్లో వచ్చి కూర్చున్నా. ఈ షాప్లోనన్నా గిరాకీ వస్తుందో ఏమో అని. ఈ షాప్లో కూడా అంతే ఉంది. అండ్ ఇదే ఓకేనా? నచ్చిందా? నచ్చిన వాళ్ళు like, comment, share friends, please please please. Fingers వేస్తా. ఇంట్లో మగవాళ్ళ సపోర్ట్ ఉంటే వీడియోలు కూడా ఇంచక్క తీసేదాన్ని నేను కూడా. మా వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదండి, ఏం చేయను నేను. వాళ్ళకి ఇంట్రెస్ట్ లేనప్పుడు ఎంత అందరి వీడియోలు తీపిసి చూపిస్తా, వాళ్ళు ఇట్లా చేస్తారు, వీళ్ళు ఇట్లా చేస్తారు అంటే నేను నిన్ను తీసుకోవద్దని అంటలేను కదా. నీ ఇష్టం ఉంటే చేసుకో, లేకపోతే లేదు. నాన్నైతే తీయమని చెప్పొద్దు అని డైరెక్ట్గా చెప్పేస్తా.
అందుకోసమే ఎవరిని ఇబ్బంది పెట్టకుండా నా అంతకు నేనే చేసుకుంటున్నాను, ఏదో అలా. చూడండి ఫింగర్స్, ఈ డిజైన్ వేయచ్చు, ఈ డిజైన్ వేయచ్చు, ఈ డిజైన్ వేయచ్చు. మరి అంత హై కాకుండా ఏదో ఆ రకంగా ఒకరిపై ఆశపడకుండా నా అంతకు నేను వేసుకుంటూ ఉంటాను. బాగుందా ఫ్రెండ్స్? బాయ్.